హాయ్ పిల్లలు, కథల లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, జ్ఞానోదయం. కోశల రాజ్యంలో ఒక ధనికుడు ఉండేవాడు. అతని కొడుకు పేరు కేశవుడు. ఏది అడిగినా చేతికందేది. విలాసవంతమైన జీవితం. కానీ గ్రామ జీవితం ఏమిటో ఎప్పుడూ చూడలేదు. దేనికి లోటు లేకుండా అందరూ ఆ కేశవుణ్ణి బాగా చూసుకుంటారు. మరి కేశవుడు ఒకరోజు తమ చుట్టుపక్కల గ్రామాలు చూడాలనుకుంటాడు. ఒకరోజు కేశవుడు అడిగాడు, నాన్న, బయట ప్రపంచం చూడాలి, నాకు రైతులు ఎలా పని చేస్తారో ఎలా ఉంటారో నాకు చూడాలని ఉంది అని అడిగాడు. అప్పుడు కేశవుడు నాన్నగారు అన్నారు, అవసరం లేదురా బాబు, నీకు అన్నీ ఉన్నాయి ఇక్కడే. నీవు ప్రతిరోజు ఇక్కడున్న ధనికులు వారి వారి పిల్లలతో ఆడుకోవడం తిరగడం బాగుంటుంది తప్ప గ్రామ ప్రాంతంలో ఎందుకు, అక్కడ ఉన్న వాతావరణం నీకు సరిపోదు అని చెప్పారు. గ్రామ ప్రాంతంలోని వారు ఎలా ఉంటారో తెలియదు, నాకు వాళ్ళని చూడాలని ఉంది అని కేశవుడు గట్టిగా నిర్ణయించుకొని ఒకరోజు ఎవ్వరికీ తెలియకుండా చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరి అలా తిరుగుతూ ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో అడుగుపెట్టిన కేశవుడు మొదటిసారి నిజమైన కష్ట జీవితాన్ని చూశాడు. రైతులు చెమటోడ్చుతూ పంటలు పండిస్తున్నారు. ఆ దృశ్యం అతన్ని ఆశ్చర్యపరిచింది. నిత్యం పని పాటలు చేస్తూ ఉండడం అతన్ని ఎంతో ఆకట్టుకుంది. ఇలా ఉండగా అతనికి బాగా ఆకలి అనిపించింది. కానీ తినడానికి అక్కడ ఏమీ లేదు. చేతిలో చిల్లి గవ్వ అయినా లేదు. అలా పొలం గట్టు మీద కూర్చున్నాడు. అంతలో కొందరు రైతులు భోజనాలకు ఒక చెట్టు కింద చేరారు. వారి వద్దకు వెళ్ళి తనకు కొంత పెట్టమని అడిగారు. మరి వాళ్ళు ఏమీ ఆలోచించకుండా దయతో వాళ్ళ దగ్గరున్న దానిలో కొంచెం ఇచ్చారు. అది తీసుకొని కేశవుడు మళ్ళీ తాను దూరంగా వెళ్ళాడు. సరిగ్గా అది తినే సమయానికి ఒక పిల్లవాడు వచ్చి ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టమని అడిగాడు. వాడు నిజంగానే ఆకలితో బాధపడుతున్నాడని అనుకున్నాడు. తన వద్ద ఉన్నదానిలో కొంత ఇద్దామని అనుకున్నాడు. కానీ తన ఆకలి తీర్చుకోవడానికి మొత్తం తినేశాడు. చిన్న పిల్లవాడికి ఏమీ ఇయ్యకుండా మొత్తం అన్నం తినేశాడు. తినిన పాత్ర రైతులకు ఇవ్వబోతూ చూశాడు. అందులో ఒకటి రాసి ఉంది, పేదవారిని నిర్లక్ష్యం చేస్తే వారికి తినే హక్కు లేదు. కేశవుడు ఆశ్చర్యపోయాడు, సిగ్గుపడ్డాడు, తన తప్పు తెలుసుకున్నాడు. ధనం కంటే దయ గొప్పది కేశవుడు ఆ రోజు తెలుసుకున్నాడు. ఇంకా అంతే, తన ఇంటికి వచ్చి ఎన్నో తినుబండారాలు, తన దుస్తువులు తెచ్చి ఆ బీద పిల్లలకి మొత్తం ఇచ్చేశాడు.
దయే అసలైన ధనం. ఇలాంటి విలువైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.